రెండో ప్రియుడు మోజులో మొదటి ప్రియుడిని వదిలించుకునేందుకు ఓ మహిళ ఆ ప్రియుడిపై కిరసనాయలు పోసి తగలబెట్టేందుకు ప్రయత్నం చేసింది. nellore జిల్లా ఆత్మకూరు మండలంలోని అప్పారావుపాలెంలో ఈ సంఘటన జరిగింది. వజ్రమ్మ అనే మహిళ ఓ వ్యక్తితో వివాహేతర సంబంధం కలిగి ఉంది. గత తొమ్మిదేళ్లుగా ఈ వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తున్నప్పటికీ ఇటీవల మరో వ్యక్తికి దగ్గరైంది. దీంతో మొదటి ప్రియుణ్ణి వదిలించుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. అతడు కూడా ఈమె రెండవ అక్రమ సంబంధాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుండడంతో ఎలాగైనా అతన్ని వదిలించుకోవాలని నిర్ణయించుకుంది. దీని ప్రకారం మొదటి ప్రియుడికి ఫోన్ చేసి ఒకసారి ఇంటికి వచ్చిపోమని కోరింది. అతడు ఇంటికి వస్తూనే బాత్రూంలోకి వెళ్లి స్నానం చేసి రమ్మని బాత్రూంలోకి పంపించింది. అతడు బాత్రూంలోకి పోయిన వెంటనే కిరోసిన్ ఆయిల్ పోసి తగలబెట్టేందుకు ప్రయత్నం చేసింది. ఆమెను వదిలించుకునే ప్రయత్నంలో అతడు పరుగులు తీశాడు. ఈ సందర్భంగా ఆమె చిన్న కూతురు కూడా అడ్డుపడ్డంతో ఆమెకు స్వల్పంగా గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన ప్రియుణ్ణి ప్రస్తుతం హాస్పిటల్కి తరలించి పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఎక్కడ కూడా ఇన్సిడెంట్ లేదు చూడండి, వే ఇదే ఇది ఇది ఆత్మకూరు మండలంలోని అప్పారావుపాలెం గ్రామంలో ఈ వజ్రమ్మ అనే ఇంటి వద్ద ఈ మస్తాన్ రెడ్డి అనే అతని పైన పెట్రోల్ బస్ తగలబెట్టారని చెప్పేసి చిన్న ఇది ఒక ఇన్సిడెంట్ వచ్చింది. దానిపైన ఈ హాస్పిటల్ నుంచి ఇంటిమేషన్ స్టేట్మెంట్ రాగా స్టేట్మెంట్ ఇంటిమేషన్ రాగా మేము దీనిపైన దర్యాప్తు చేస్తున్నాము. ఈ దర్యాప్తులో భాగంగా ఇంటి దగ్గరకు వచ్చి చూడగా ఈ ఈమెకు మా విచారణలో మాకు తెలిసిన విషయం ఏమంటే ఈ మస్తాన్ రెడ్డికి వజ్రమ్మకు దాదాపు తొమ్మిది సంవత్సరాల నుంచి వివాహేతర సంబంధం ఉన్నట్టు, ఈ క్రమంలో వాళ్ళిద్దరికి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి ఆమె వేరే వ్యక్తితో కూడా మాట్లాడుతోందని, ఈ అక్రమ సంబంధాన్ని వేరే కొనసాగిస్తుందని చెప్పేసి చిన్న చిన్న గొడవలు జరుగుతూ అతను దూరంగా పెట్టిందని, ఆ క్రమంలో నిన్నటి రోజున మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో అతను ఫోన్ చేసి శివరాత్రి సందర్భంగా ఇంటికి రమ్మని చెప్పి ఇన్వైట్ చేసిందని, అతను ఈరోజు ఉదయం పదిన్నరకి ఇంటికి రాగా పది పదిన్నర ప్రాంతంలో ఇంటికి రాగా అతన్ని కొద్దిసేపు మాట్లాడుకొని బాత్రూంలో స్నానం చేసి రాపో టిఫిన్ పెడతానని చెప్పేసి బాత్రూంలోకి వెళ్ళగానే బయట నుంచి తాళం వేసేసి లోపల పెట్రోల్ పోసి అతని పైన నిప్పంటించిందని చెప్పేసి ఇది సీన్ చూసి మొత్తం చూసి మాకు దర్యాప్తులు తెలుస్తూ ఉంది. దీనిపైన పూర్తి దర్యాప్తు కొనసాగిస్తున్నాము. ఈ క్రమంలో వాళ్ళ చిన్న కూతురు కూడా ఈరోజు ఇంట్లో ఉందని చెప్పేసి ఆ అమ్మాయి కూడా ఇతను బయట తలుపు తట్టుకుని గట్టిగా బయటికి వచ్చిన క్రమంలో ఆ అమ్మాయి బయట ఉంటే ఆ అమ్మాయి కూడా చేతులకి తగిలి చిన్న గాయ కాలిన గాయాలైనట్టుగా తెలుస్తూ ఉంది. దీనిపైన దర్యాప్తు చేస్తున్నాం, పూర్తి దర్యాప్తు కొనసాగిస్తున్నాం.